హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విజయదశమి దసరా పండుగ ఉత్సవాలలో ఆఖరి రోజు. దసరా పండుగ దేశవ్యాప్తంగా వివిధ పేర్లతో రూపాలలో జరుపుకుంటారు. తూర్పు భారతదేశంలో అతి ముఖ్యమైన పండుగలలో దుర్గా పూజ ఒకటి. ఈ సమయంలో పశ్చిమ గోదావరి జిల్లాలలో విశాలవంతమైన ఉత్సవాలకు ఇల్లుగా మారుతుంది. దసరా ఉత్సవాలలో ఆఖరి రోజున విజయదశమిగా జరుపుకుంటారు. విజయదశమిని అందరూ కలిసి జరుపుకుంటారు. అన్ని వర్గాల వారు కలిసి ఒక చోట చేరి అమ్మవారికి ఘనంగా వీడ్కోలు పలుకుతుంటారు. అమ్మవారి భక్తులు 9 రోజులు అమ్మవారిని అన్ని రూపాలలో నిష్టగా పూజలు చేసి విజయదశమి నాడు భక్తి శ్రద్ధలతో వీడ్కోలు పలుకుతారు. దేశంలో ఇతర పండగల్లాగానే విజయదశమికి కూడా అనేక పురాణ జానపద కథనాలు ఉన్నాయి. విజయదశమి సందర్భంగా ఆ కథ ఏంటో చూద్దాం. మహిషాసురుడి అంతం. విజయదశమికి సంబంధించిన ప్రసిద్ధి కథ మహిషాసురుడే రాక్షసుడు మరియు దుర్గాదేవిని కథ ప్రకారం మహిషాసురుడే రాక్షసుడు తరచూ గేదె రూపంలో ఉండేవాడంట. ఏ మనిషి లేదా దేవుడు తనని చంపలేడని వరం కూడా కలిగి ఉన్నాడు. ఈ వరం వల్ల అతనికి చావే ఉండదని భావించేవాడు. అందుకని గర్వంతో మూడు లోకాలను ముప్పతిప్పలు పెట్టాడు. ఈ మూడు లోకాల్లో ప్రాణాలు ఈ రాక్షసుడి నుంచి విముక్తి కావాలని తపించాయి. దానికి ఫలితంగా అమ్మవారు దుర్గాదేవి రూపంలో అవతరించింది. దుర్గా రూపం భయంకరంగా, అదే సమయంలో భయం తొలగించేదిగా కూడా ఉంది. ఆమె తన వాహనం సింహంపై కూర్చుని 10 చేతుల్లో భయంకర ఆయుధాలతో కదిలి వెళ్ళింది. ఈ రూపంలో మహిషాసురుడితో అమ్మవారు పోరాడింది. విజయదశమి నాడే మహిషాసురుడు ఓడిపోయాడు, చంపబడ్డాడు. రావణుడు ఓటమి. విజయదశమి ఉత్సవాలు రాక్షసుల రాజు రావణుడు ఓటమికి కూడా ప్రతీక. ఈ విజయదశమి నాడే శ్రీరాముడు దుష్టుడైన రావణుని చంపి తన భార్య సీతను రక్షించాడు. దీన్నే దేశంలో వివిధ చోట్ల దసరాగా జరుపుకుంటారు.
పాండవులు వనవాసం ముగింపు. పాండవులు కౌరవులతో జూదంలో ఓడిపోయి 12 ఏళ్లు వనవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. విజయదశమి నాడు వారి అజ్ఞాతవాసం ఆఖరి రోజై వనవాసం పూర్తయి పాండవులు తిరిగి రాజ్యానికి వచ్చారు. పరమశివునితో దుర్గా అమ్మవారి తిరిగి కలయిక. విజయదశమి నాడు అమ్మవారు తన అవతార లక్ష్యం పూర్తి చేసుకుని తిరిగి భర్త పరమశివుని చేరింది. మహిషాసురుడిని చంపగా తిరిగి పార్వతీ రూపంలో తన ఇంటికి చేరింది. భక్తులు అమ్మవారిని 9 రోజులు పూజించి విజయదశమి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.